బ్రేకింగ్లో చూస్తున్నాం. గృహ నిర్మాణంపై అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష జరిపారు. ఈ సమీక్షలో మంత్రి పొంగులేటి, సీఎస్ శాంతికుమారి పాల్గొన్నారు. లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ ప్రవీణ్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, గృహ నిర్మాణానికి సంబంధించి ఒక సమీక్ష జరుపుతున్నారు అంటున్నారు తెలంగాణ సీఎం రేవంత్. ఎలాంటి విషయాలు చర్చకు వస్తున్నాయి?
ఎస్ రమణ బాబు, ఇప్పటివరకు గృహ నిర్మాణ శాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సిఎస్ శాంతకుమార్ తో పాటు అధికారులందరూ కూడా సమీక్ష సమావేశాల్లో కూడా పాల్గొన్నారు. హైడ్రాకు సంబంధించి మాత్రం ఇప్పటివరకు ఏదైతే నాలాల ఆ పక్కన ఉన్న ఇళ్లలో ఉన్న వారిని మాత్రం కాల్ చేయించి మాత్రం వేరే చోట మాత్రం వారికి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే నిర్ణయం తీసుకుంది. అందుకు సంబంధించిన మాత్రం ఇప్పటివరకే ఆ జీవో కూడా విడుదల చేసింది. కాబట్టి ఆ ఎంతమంది ఆ నాలాల పక్కన నివసిస్తున్న వారు ఉన్నారనే దానిపై కూడా ఇప్పటివరకు అధికారులు మాత్రం ఆ లెక్కలు కూడా సేకరిస్తున్నారు. వారందరినీ కూడా ఆ ఎక్కడైతే ఇక్కడ ఇప్పటివరకు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో ఆ ప్లేస్ కు తరలించడం, దాంతో పాటుగా ఆ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి మాత్రం ప్రభుత్వం కూడా ఒక అడుగు కూడా ముందుకిస్తుంది. కాబట్టి గృహ నిర్మాణ శాఖ పైన కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి ఆ సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. కాబట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అన్న దానిపైన కూడా ఆ సమీక్ష ముగిసిన మాత్రం క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హైదరా మాత్రం తను తన పని తను చేసుకుని వెళ్తుందని కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ స్పష్టం చేసిన నేపథ్యంలో మాత్రం ఎవరైతే మూసి పక్కన ఆక్రమించి ఇప్పటివరకు నివాసం ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ కాల్ చేపియాలి. దాదాపు పదహారు వేల ఆ నివాసాలు కూడా అవసరం ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎంతమంది ఉంటారు, వారికి ఏ విధంగా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మాత్రం ఆదుకోవాలనే దానిపై కూడా ప్రభుత్వం ఇప్పటివరకే సమాలోచనలు కూడా చేస్తుంది. కాబట్టి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన మాత్రం ఎన్ని ఇండ్లు అవసరం అవుతాయి, ఒక నియోజకవర్గంలో మాత్రం ఎన్ని ఇండ్లు ఇస్తే మాత్రం లబ్ధిదారులకు కూడా లాభం చేకూరుతుంది అనే దానిపై కూడా ప్రభుత్వం ఆలోచనలు చేస్తుంది. కాబట్టి ఈ రెండు అంశాలపైన ముఖ్యమంత్రి రేవంత్ Reddy అధ్యక్షతన ఇప్పటివరకే సచివాలయంలో సమీక్ష సమావేశం ఏదైతే కొనసాగుతుంది.
Yes, okay
సమీక్ష సమావేశం ఇంకా అర్ధగంట పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది రమణబాబు.
okay thank you Praveen.